భువని చుట్టకు చంపి పందారు యాపిరికి బంద.
ಸವಣ್ಣ ದೇಕ್ಷ
మందర సోదరుని భువని చుట్టకు చంపి పందారు యాపిరికి బంద. ఎవరు విష్ణుడు ఎవరు దీక్షుడు ఎవరు విష్ణుడు ఎవరు దీక్షుడు యోగిని తాగినట్టు ఈడ్చుకుని రెండు. చైన ప్రతాపాన చైన ప్రతాపాన చైన ప్రతాపాన దండించు శ్రీహరిని కన్న కర్ణములుగా చక్కగా చూచి ఎవరు విష్ణుడు ఎవరు దీక్షుడు యోగిని తాగినట్టు ఈడ్చుకుని రెండు. నాకెవరు సాటి నాకెవరు సాటి చూపదను దాటి నాకెవరు సాటి చూపదను దాటి మోసము గాలించు శ్రీహరిని మెండు. ఎవరు నిష్ఠుడు ఎవరు రజిష్ఠుడు యోగినట్టు తాగినట్టు ఈడ్చుకుని రెండు. ఓరి కర్ణు, నా కుమారుడు విద్యాభ్యాసమునకు పోయిన వాడు చక్కగా నేర్చే ఉంటాడు కదా.
చక్కగా నేర్చే ఉన్నాడు ప్రభు.
ఆ ఏది నా కుమారుని పిలిపించము.
అలాగే ప్రభు, అదిగో వస్తా ఉన్నాడు. బాలక ప్రహ్లాద,
తాను ప్రభు నమస్కరించను ప్రభు.
తండ్రి నమస్కరించదు జనని.
శరణం జనకులకు నమస్కరించరా.
బాలక, నీకు ఆశీర్వాదము. లెమ్మునాయన. గురుపుత్రులారా,
ప్రభు
బాలునికి చక్కగా విద్య బుద్ధులు నేర్పినారా?
ಇದ್ರಾಗ ಯಾವ್ದೋ ಸೌಂಡ್ ಇಕ್ಕು, ಅವ್ರ
నేర్పించినాం ప్రభు.
నాలుగు వేదములు
ಮೈಕಿದು ಅವ್ರು ಮಾತಾಡ್ತಾರೆ ನೋಡು,
కుమారా,
పద్దెనిమిది
నానా,
ಅದ್ರ ಸ್ವಲ್ಪ ಇಕ್ಕು.
పురాణము కొదవలేక నేర్పేశాం ప్రభు.
గురువులు చక్కగా విద్యాభ్యాసం నేర్పినారా?
ಇಲ್ಲಿ ಯಾಕ ಸೌಂಡ್ ಕಮ್ಮಿ ಬರ್ತದೆ ಯಾಕ?
చక్కగా విద్యాభ్యాసాలు నేర్పినాను నానా.
చక్కగా నేర్చినావా?
చక్కగా నేర్చినాను తండ్రి.
ప్రభు, మాకు ఇచ్చే బహుమతులు ఇచ్చి
కలలో గురుపుత్రులకు రాజమర్యాదలు గావించము.
అలాగే సార్,
రాజమర్యాదలు గావించరా. పాలు తీసుకురమ్ము, అరటి పళ్ళు తీసుకురమ్ము, గుమ్మడికాయ తీసుకురమ్ము, బియ్యం
చక్కగా రాజమర్యాదలు గావించము.
అలాగే.
బియ్యం తీసుకురమ్ము, ఒక్క మూట.
కుమారా ప్రహ్లాద,
నానా,
గురువులు చక్కగా విద్య బుద్ధులు నేర్పినారా?
చక్కగా విద్య బుద్ధులు నేర్పినారు తండ్రి.
బల కుమార బల, నా పుత్రుడు అనిపించుకుంటివి.
అలాగే నాన్న.
నాయనా,
నానా,
సోద్యం బాయడి ఇంతకాలమెరిగిన్ బాబు,
భలే
సోద్యం బాయడి ఇంతకాలమెరిగిన్ శోధించి ఏమేమి సౌమా
దించురా, దించమురా.
ಗೊತ್ತಾಗಲ್ಲ ಒಂದ್ಕಿತ ನೋಡಿದ್ರೆ ಈಗ ರೈಲು ಹೇಳ್ಕೊಡ್ಬೇಕಾ?
సోద్యం బాయడి ఇంత
ಇವೆಲ್ಲ ರೈಲ್ ಮಾಡಿದ್ರೆ ಅಮ್ಮಿನ ಕುತ್ಕೊ ಬರ್ತವೆ.
ఏ సోద్యం బాయడి ఇంతకాలమెరిగిన్ శోధించి
ಏನ ಇದು ಇಟ್ಟಾಗ ಕೂಡ ಅಮ್ಮಿನ ಜಾಸ್ತಿ ಬರ್ತವೆ. ಇಲ್ಲಿ ಕಮ್ಮಿ ಮಾಡೋದು
బండ్లకు నింపరా, బండ్లకు నింపు.
ఏమేమి సౌభాగ్యములు చెప్పిరో గురువులు జాడం
ಮಾಡಬಾರ್ದು.
పఠించిరో ఏకాంతంబుగ భార్గవుల్, పఠించిరో ఏకాంతంబుగ భార్గవుల్, పద్యం ఒక్కటి చెప్పి తాత్పర్యంబు భాషింపుమా.
అలాగే నాన్న.
గురువులు చెప్పిన పద్యం ఒక్కటి చెప్పి తాత్పర్యము వివరించము,
ಕೂಡ ಅದೇನು ರೈಲ್ ಮಾಡಿದ್ದು ಫುಲ್ಗ ಇಲ್ಲಿ
అలాగే తండ్రి.
రాజమర్యాదలు
ಬರೋದು.
రాజమర్యాదలు గావించము.
బ్యాగుల బ్యాగులే వచ్చాయి.
బ్యాగులు బ్యాగులు వచ్చేసి.
బండ్లకు నింపరా.
ಆರನ್ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಕೊಟ್ಟು ಇವೆಲ್ಲ ಸ್ವಲ್ಪ ಕಮ್ಮಿ ಆಗಿವೆ ಎತ್ತ ತಾನೆ.
నింపు.
కుమార
ನಂಬರ್ ಹಾಕಿರೋದು ಅಂತ.
ప్రభు, ఇది నేను నేను నేర్పుతున్నది.
చదివితి తండ్రి.
ప్రభు, ఇది నేను నేర్పుతున్నది.
భలే భలే.
భలా కుమార భలా, ఇది నీవు నేర్పిన విద్య, చాలా సంతోషమాయను.
అవును ప్రభు.
కరణం వీరికి గొప్ప గొప్పగా రాజమర్యాదలు గావించము.
పాలు తీసుకురమ్మరా, పాలు.
ఎక్కడ పాలు లేదు, పెరుగు లేదు.
కుమారా, చదువులలో మర్మం అంటివే
నానా, అదే చెప్పేదను తండ్రి.
ఆ మర్మం.
ఏది? ఆ మర్మము చెప్పి వివరించము.
అలాగే
భలే.
నానా. గడవడు పెరగి చిలకిరో
భలే.
బట్టెలెల్లను బియనట్టివినే.
కలువేసిన శాస్త్రములలో బడసిది సారంబు ధనుజ బాలక చంద్ర.
ఇది మీరే కదా
భలా కుమారా,
ప్రభు, ఈ యొక్క చదువులలో ఉన్న సారమంతయు నేర్పినది నేనే ప్రభు.
చాలా సంతోషమాయను.
నేనే నేర్పినది.
కలలో వీరికి గొప్ప గొప్పగా బహుమతులు.
తెచ్చిస్తా ఉన్నా, అన్ని తెచ్చిస్తా ఉన్నాను. కూర్చోండి స్వామి, కూర్చోండి.
ఏది
పూలహారములు లేవేంద్రా?
చదువులలో మర్మమంటివే, తాత్పర్యము మర్మము కలిపి ఒక్క పద్యము వివరించమని ఆయన.
లేదా
అలాగే నాన్న. నాన్న శరీర కాంత విజేతము, నాన్న శరీర కాంత విజేతము భక్తావనైగా చాతుర్యదయసారము దివి కరిదిర సారము హరితత్వసారమొక్కట తండ్రి. ఆ
ఇది నువ్వు నేర్చిన విద్య?
ఇదే నాన్న మన గురుగారు నేర్చిన విద్య.
ప్రభు, వాడు ప్రభు, వాడు ప్రభు నేర్పినది
వాడే ప్రభా నేర్పింది. నేనే,
ఇది నువ్వు నేర్చిన విద్య?
వాడే నేర్పింది.
ఇదే నాన్న మన గురుగారు నేర్చిన.
వాడే ప్రభు.
ఏ కలలో ఏడ్చిన గురుపుత్రుడు
ఏ
ఈడ ఈడే ప్రభు.
ఓం నమో హిరణ్య
హిరణ్య కశ్యపాయ నమః.
ఏడ్చిన వాణ్ణి,
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో హిరణ్య కశ్యపాయ నమః.
ఏ ఠరావాన్ని వాడే ప్రభు.
ఓం నమో నారాయణాయ నమః.
వాడు ఈటమురా
అరాడా ఏ ఠరావాన్ని వాడే చెప్పించింది. ఏ గోయమురా కొరుకువారే
ప్రభు.
వాడే ప్రభు నేర్పింది.
ప్రభు ఈడే ప్రభు నేర్పినది
వాడే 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 ప్రభు నేర్పి
ప్రభు. వాడ వాడ ప్రభు.
ఏ
నీ మంచివాడు కదా.
ఏడ్చిన వాణ్ణి,
ప్రభు ఈడే ప్రభు నేర్పినది.
వద్దా
అమర్కా అమర్కా అమర్కా
వద్దా
ఇది ఏ మీరు నేర్పినది?
ప్రభు ఈడు ఈడు ప్రభు ప్రభు
కాదు ప్రభు, వద్దా
ఏది?
అమర్కా.
నా నామము పలికించుడి,
ఓం నమో.
బాలక, నీ తండ్రి గారు ఏదో చెప్పిస్తున్నావు, చెప్పినావు కదా, చెప్పు నాయన.
ఒక్క తోడు చెప్పమరా, గొంతులు కోస్తున్నాడు.
పలికించుడి.
కచ్చపోయినా
ఓం నమో హిరణ్య కశ్యపే, ఓం నమో హిరణ్య కశ్యపే నమః.
ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
వచ్చేసినది వచ్చేసినది
ఏ ఏడ్చిన వాణ్ణి,
వాడే చెప్పించినది వాడే.
ప్రభు వాడ వాడ ప్రభు వాడే ప్రభు, ప్రభు
ఏం వాడిని
ఏ చరవాన్ని
వాడే ప్రభు, ఈడే ఈడే ప్రభు,
వాడే చెప్పించేది దొంగ పడవ వాడే ప్రభు నేర్పింది.
ఈడే ఈడే ప్రభు, అయ్యో ఈడే ఈడే ప్రభు,
నేను కానే కాదు, వీడే ప్రభు, వీడే వీడే. పోయి ప్రభు అని గొంతు, పోయి ప్రభు అని గొంతు,
ప్రభు
ఏడ్చలవాన్ని
పోయి ప్రభు గొంతు, కోయి ప్రభు.
ప్రభు ఈడే ప్రభు.
అబ్బా
బాలకా
ఏ
నానా
నా నామము పొగడదని
అబ్బా
బాలకా
చెప్పి ఇదే మీరు నేర్పిన విద్య.
నానా
ఏ ఏ గురుపుత్రులారా,
నానా వలదు తండ్రి.
పటుతర నీతి శాస్త్ర జయ పారంగ చేసేదనచు.
నానా
ఏయ్ పటుతర నీతి శాస్త్ర జయ పారంగ చేసేదనచు బాలుని పట్టుకొని పోయి వానికి అనర్హములైన విరోధి శాస్త్రములు కుటిలత చెప్పినాటము మృగు ప్రవరుండవటంచు నమ్మితి.
వలదు నానా
కటకట కటకట బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండయే.
నానా
ఏయ్
ప్రభు
ఇది మీరు నేర్పిన విద్య. వెల్లుడి.
తీసుకురమ్మన్నా ఎక్కడుంటాడు?
ఏయ్ ఏ బాలక, ఇది నువ్వు నేర్చిన విద్య.
నానా ఇదే నాన్న మన గురువు గారు నేర్చిన విద్య. నానా కరుణలేని మనసు కఠిన పాషాణంబో ఓ జాలి కలిగేవాడు సజ్జనుండో సాధు జంతులను బాధింపవలదయ్యా. ప్రణీంస ఘోర పాపమయ్యా. ఆ, ఆ, నాన్న మూగు జీవులను గురు భక్తులను హింసించుట మహాపాపములు హింసించును తండ్రి.
ఏ బాలక,
నానా
ఎప్పుడైనా నా నామం ఒక్క తోరి పొగడము.
అలాగే నానా.
ఓం నమో హిరణ్య కశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
ఏ ఎవడు రాని నారాయణుడు?
ఒక్కడే ఉన్నాడు నానా.
ఏ వాడంతటి బలవంతుడా?
బలవంతునికి బలవంతుడు.
నాకంటే బలవంతుడా?
అవును నానా, బలవంతునికి బలవంతుడు, భక్తునికి భక్తుడు తండ్రి.
ఏ అంతటి బలయుతుడు
వాణిని ఇంతగా పోగడెదవా? అంతటి బలయుతుడో వాణిని ఇంతగా పోగడెదవా? తపము చేసి ఆ బ్రహ్మధాతుచే వరములు గైకొని ఎరగవ శౌర్యము. తపము చేసి ఆ బ్రహ్మధాతుచే వరములు గై ఎరగవ శౌర్యం. అంతటి బలయుతుడో వాణిని ఇంతగా పోగడెదవా? భూమిలో నా కంటిన్ సూరులు గలరేరా, భూమిలో నా కంటిన్ సూరులు గలరేరా, వీరుడనైతిని సూరుడనైతిని అంతటి బలయుతుడో వాణిని ఇంతగా పోగడెదవా? ఏ వాడు నాకంటే బలవంతుడా?
నానా నానా, ఆ శ్రీహరి నామములు ఎలా స్మరించరాదు తండ్రి. నానా తలపమానగా తండ్రి సాధ్యమా, మాధవ నామము మరువగ తరమే. ఆ ఆ తలపమానగా తండ్రి సాధ్యమా, మాధవ నామము మరువగ తరమే. శ్రీహరి చింతన చేతమునాచిన, శ్రీహరి చింతన చేతమునాచిన భయములు తీరును బాధలు తొలగును, భయములు తీరును బాధలు తొలగు. తలపమానగా తండ్రి సాధ్యమా, మాధవ నామము మరువగ తరమే. ఆ ఆ నానా, నీవెంత చెప్పినను ఆ శ్రీహరినామములు భజనములు మాత్రం మరువను తండ్రి.
ఏ ఏ బాలక,
నాన్న నాన్న
ఆయుల మారి ఎన్ని మాటలు దాగిన, ఏయ్ ఆయుల మారి ఎన్ని మాటలు దాగిన వృద్ధ అట్టాసము చేయుచున్, నీ ప్రకల్పము మాని చేతుల మెప్పించచాలన్ ఆయుధం ధరించి నీ శిరము వెయ్యి రెక్కలుగా వించెదన్ చూడరా.
నారాయణ నారాయణ సాధ్యమా తండ్రి? సాధ్యమా నాన్న?
ఏయ్, వాడు నన్ను మించిన వాడేమిరా?
నాన్న, అవును తండ్రి, నిన్ను మించిన వాడే నాన్న.
ఏ, నన్ను మించిన దైవమున్నాట, నన్ను మించిన దైవమున్నాట భూలోకమందు, పైలోకమందు, సురలోకమందు నన్ను మించిన దైవమున్నాట.
నిన్ను మించిన దైవమున్నాడు భూలోకమందున, పైలోకమందున, సురలోకమందున నిన్ను మించిన దైవమున్నాడు.
ఏ, ఎందు ఎందు ఎదికి చూచిన కానడా ఏ పాపి విష్ణువు,
ఎందు ఎందు వెదకి చూచిన హద్దు హద్దే ఉన్నాడు.
ఎందు ఎందు ఎదికి చూచిన కానడా ఏ పాపి విష్ణు, నన్ను మించిన దైవమున్నాట భూలోకమందు, పైలోకమందు, సురలోకమందు నన్ను మించిన దైవమున్నాడా.
ఎందు ఎందు వెదకి చూచిన హద్దు హద్దే ఉన్నాడు. ఎందు ఎందు వెదకి చూచిన హద్దు హద్దే ఉన్నాడు. నిన్ను మించిన దైవమున్నాడు భూలోకమందున, పైలోకమందున, సురలోకమందున నిన్ను మించిన దైవమున్నాడు.
ఏ డింబక, ఎప్పుడైనా నా నామం పొగడము.
నానా, అలాగే తండ్రి.
ఓం నమో హిరణ్య కశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
చేదురాత్మ నిన్ను నేను చంటి వేత చూడరా,
నారాయణ కేశవ,
చేదురాత్మ నిన్ను చేదురాత్మ నిన్ను నేను చంటి వేత చూడరా, చేదురాత్మ
నారాయణ కేశవ,
చేదురాత్మ నిన్ను నేను చంటి వేత చూడరా. నా విరోధి నామమెట్ల నాయదట పలకనేలా,
నారాయణ.
నా విరోధి నామమెట్ల నాయదట పలకనేలా. చేదురాత్మ ఏయ్.
నారాయణ.